హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కదా, మీ అందరి కోసం అంటే ప్యూర్ పట్టుకి ఏ మాత్రం తీసిపోని డిజైన్స్ తో పట్టు శారీస్ అయితే మీ అందరికీ ఈరోజు షేర్ చేస్తాను లక్ష్మీ వాసవి సిల్క్స్ నుంచి. ఆల్రెడీ ఇక్కడ నుంచి వీడియోస్ చాలానే చేశానండి, మీ అందరికీ కలెక్షన్ బాగా నచ్చింది. ఇక వీళ్ళు ఏంటంటే వీవర్స్ అనమాట. మనకి బడ్జెట్లో వచ్చేటువంటి పట్టు శారీస్ దగ్గర నుంచి మొదలు పెడితే పెట్టుబడులకి కావాల్సినటువంటి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. అలాగే పెళ్లిళ్ళ కోసం స్పెషల్గా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ కూడా ఉంటాయి. అసలు ఒక్కసారి షాప్కి వచ్చేసి చూడండి, చాలా తక్కువ ప్రైస్లో మీరు సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు. ఇక అలాగని చెప్పేసి ఆన్లైన్ లేదు అనుకునేరు, ఆన్లైన్ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్తో ఒక్క చీర కావాలి అన్నా తీసుకోవచ్చు. ఈ శారీ డిజైన్స్, కలర్స్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. తప్పకుండా మీ అందరికీ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతుంటాయి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీస్ చూద్దాం. ఎలాంటి శారీస్ అండి?
ఈ కంచి పట్టులోనే లైట్ వెయిట్ మేడం. ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో అంతా లైట్ వెయిట్లోనే
ఓకే, బాగుంది కలర్ కూడా.
వామ్ జరీ గోల్డ్ జరీ వస్తుంది ఇది మొత్తం. యాక్చువల్ కుట్టు కాంట్రాస్ట్ కాదు కానీ కుట్టు కాంట్రాస్ట్ లాగానే క్లారిటీగా వస్తుంది మనకి డిజైనింగ్ అంతా కూడా.
ఓకే,
పళ్ళు గ్రాండ్గా వస్తుంది. ఇది నైన్ ఇంచెస్ బార్డర్ మేడం. ఇది
సాఫ్ట్ గా ఉందండి.
లైట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది blouse, contrast blouse.
blouse Designs అట్లా కలర్స్ ఏమైనా
సో ఇందులో ఇంకా ఈ క్వాలిటీలో ఇంకా డిజైన్స్ కలర్స్ చూపిస్తాం మీకు చూడండి.
గ్రీన్, ఇది మీడియం లెంత్ బార్డర్ వచ్చిందండి.
మేడం మరి పెద్ద బార్డర్ కాదు, అలానే చిన్న బార్డర్ కాదు, మీడియం బార్డర్ వస్తుంది.
గ్రీన్ రెడ్ చూడండి ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి అవుట్లైన్ అంతా మీనా వీవింగ్ తో ఇచ్చారు.
ఈ మీనా పళ్ళు.
కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటి?
సో ఇది యాక్చువల్ మార్కెట్ ప్రైస్ అంతా కూడా ఫోర్ థౌజండ్ దాకా ఉంటుంది మేడం. మన వీవర్ ప్రైస్ వచ్చేసరికి two thousand two eighty nine rupees madam. ఇది
అసలు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. Two thousand two eighty nine rupees.
two eighty nine rupees
ఇంకా మనకి షిప్పింగ్ ఎట్లా ఉంటుంది?
ఫ్రీ షిప్పింగ్ మేడం. మనకి ఫ్రీ షిప్పింగ్ తోటి ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ తో తీసుకోవచ్చు. ఇది కూడా మస్టర్డ్ ఎల్లోకి pink ఇచ్చారు.
Combinations
అసలు ఇది మాత్రం ఇంకా మనకి ప్యూర్ కంచిలో చూసినట్టే ఉంది.
same as light weight
same ఇట్లా bridal collections తీసుకుంటాం కదా అట్లా. ఇది చాలా బాగుంది డిజైన్.
double colour madam. ఇది బ్లూ గ్రీన్ రెండు మిక్స్ అవుతుంది ఇది. సో పళ్ళు వస్తుంది రెడ్ కలర్ పళ్ళు,
చూసారా,
ఇలాగా మ్యాచింగ్స్
సూపర్ ఉంది. కల్నేతలోనే పింక్ కల్నేత, బాటిల్ గ్రీన్ చూసారా అసలు మొత్తము.
కల్నేతలోనే మ్యాచింగ్స్ ఇవి. డార్క్ బాటిల్ గ్రీన్కి with royal blue matching madam. Pink అనేది కొంచెం రొటీన్ కదా,
ఈ ప్రైస్ ఎంత తక్కువ అని మనం చెప్తే గానీ ఎవరు గుర్తుపట్టలేరండి, అంత బాగుంది.
అంతే అండి. ఇప్పుడు కంప్లీట్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి న్యూ కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి మనకి.
పింక్ అంటే ట్రెడిషనల్ గా మనం చూసే కంచి పట్టులో కలర్స్ ఎలా ఉంటాయో సేమ్ అట్లాగే తీసుకున్నారు.
రస్ట్ కలర్, రస్ట్కి మెరూన్ మ్యాచింగ్.
బడ్జెట్ లో వచ్చే విధంగా.
యా
సేమ్ ప్రైస్ లో కదండి ఇవన్నీ కూడా?
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా కల్నేతలోనే బాగుంటుంది కలర్ కూడా.
ఎక్కువ వెడ్డింగ్ అంతా కూడా పింక్, రెడ్, రస్ట్ కలర్ ఈ మ్యాచింగ్స్ బాగా వెళ్తున్నాయండి.
అందుకని ఇలా చేస్తారు. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి. ఆన్లైన్ లో కూడా మనం చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. అంటే ఇంకా వేరే డిజైన్స్ ఏమైనా కావాలన్నా కూడా కూడా mustard yellow red colour match, మొత్తం చిన్న చిన్న బూటాతో ఇచ్చారు. ఇదొకటి ఇవన్నమాట. అంటే ఇంకా డిజైన్స్ చాలానే ఉంటాయి, కొన్ని శాంపుల్కి అయితే మనకి చూపించారు. Two thousand two eighty nine రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి ఇవి?
సేమ్ అందులోనే లాంగ్ బార్డర్ మేడం ఇది.
ఆహా,
బ్రొకెట్లోనే లాంగ్ బార్డర్ వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ జరీ వస్తుంది ఇది. వన్ గ్రామ్ శారీస్ అంటారు ఇవి.
యాంటిక్ ఫినిషింగ్ ఉందండి మొత్తం జరీ అంతా కూడా బాగుంది.
యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. మరీ హార్డ్గా బ్రైట్ కాకుండా మైల్డ్గా ఉంటుంది, బాగుంటుంది.
కలర్ కూడా చాలా తక్కువ వస్తుంది ఈ కలర్.
మేడం.
నవీ బ్లూకి బాటిల్ గ్రీన్ తీసుకున్నారు, బాగుంటుందండి. దీంట్లో ఇంకొక డిజైన్ పింక్ రాయల్ బ్లూ అండి ఇది.
మేడం
ఇది కూడా కొంచెం రేర్ గా చూసేటువంటి కలరే.
డబల్ కలర్.
కల్నేతలోనే పికాక్ బ్లూ కల్నేతలో వచ్చింది. దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్ లో పళ్ళు బ్లౌజ్.
యా, పళ్ళు బ్లౌజ్ టోటల్ ఆపోజిట్ ఉంటుంది.
బార్డర్స్ కూడా సాఫ్ట్ గానే ఉంటాయండి.
మేడం
మెయిన్ మనకి జరీ చూస్తాం కదా, మరీ ఎక్కువ షైన్ ఉండి అట్లా ఉంటే అట్లా సెమీ లాగా ఈజీగా తెలిసిపోతుంది. కానీ ఇవి అస్సలు గుర్తుపట్టలేనట్టుగా ఉన్నాయి యాంటిక్ ఫినిషింగ్ వల్ల మొత్తం కూడా.
మేడం
ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటాయండి ఇప్పుడు?
ఇది ఫోర్ థౌజండ్ నైన్ ఎయిటీ నైన్ది మనకు two thousand nine eighty nine వస్తుందండి.
Two thousand nine eighty nine.
Nine eighty nine
Okay, బాగుంది కలర్, డిజైన్ బాగుంది.
double colour,
ఇది చూడండి,
rust colour, pink with royal blue,
మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆన్లైన్లో ఈజీగా అవుతుంది పర్చేస్ చేయడానికి. ఇక్కడ మీరు షాప్కి వచ్చినా కూడా ఫాస్ట్గా అయిపోతుంది. పింక్లోనే మరో డిజైన్ ఇది.
royal blue.
Two thousand nine eighty nine
Yes,
free shipping.
free shipping ma'am.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్, అన్ని ఫుల్ డిజైన్ వచ్చింది. ఇది ఒకటి బుటా వచ్చింది ఇట్లా.
ఓకే, ఇచ్చండి. ప్యారెట్ గ్రీన్లో
కొంచెం మెరూనిష్ రెడ్ మేడం ఇది, దానికి లక్స్ గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
బాగుందండి. చూడొచ్చు అట్లా.
అండ్ ఫాలింగ్ ఉంటుంది మొత్తం, ఏం కాదు.
అదే బార్డర్స్ కూడా హార్డ్గా లేకుండా బాగున్నాయి.
కొద్దిగా ఫ్యాన్సీ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇట్లా లైట్ కలర్ పిస్తా గ్రీన్ వస్తుంది. ఇది చిక్కు టోన్కి పిస్తా గ్రీను, పళ్ళు మెరూన్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్, ఇది బ్లౌజ్
ఇట్లా
డబల్ కలర్.
ఇదొకటి.
ఇది ఒకటి.
ఇలా డిజైన్స్ అయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వస్తాయి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ మీనా వీవింగ్ వస్తుంది మేడం. ఇది ఫోర్ కాట్ కుట్టు మీనా వీవింగ్ వస్తుంది.
ఇలా ఇప్పుడు కల్నేతలోనే ఇచ్చారు కదండి, డిఫరెంట్ ఉంది అది అసలు, అంటే షేడ్ కూడా.
మేడం, గ్రీను పర్పుల్ కలర్ రెండు కలర్స్ మిక్స్ చేస్తారు.
ఓకే, మీనా వీవింగ్ అనేది బాగుంది. ఇది ఇంకా సాఫ్ట్ ఉంది క్లాత్ మాత్రం,
మేడం, ప్రైజెస్ పెరుగుతున్న కొద్దీ కొంచెం క్వాలిటీ ఇంకా స్మూత్ అయిపోతుంది.
క్లాత్ ఇంకా సాఫ్ట్.
ఇందులో ఇంకా డిజైన్స్ కలర్స్.
మీడియం బార్డర్ తో వచ్చాయండి. ఇంకా మీనా వీవింగ్ అనేది హైలైట్ చేశారు ఇక్కడ.
మేడం, సిక్స్ ఇంచెస్ బార్డర్ ఇది.
చూడండి ఇట్లా బాటిల్ గ్రీన్ ఇది కూడా, అంటే ఎక్కువ ఇందులో అయితే కల్నేతలోనే వచ్చాయి, డ్యూయల్ షేడ్ కనబడుతుంది.
మేడం, డ్యూయల్ షేడ్ ఆల్మోస్ట్ అందరి దగ్గర అన్ని కలర్స్ ఉంటాయి. ఇంకా కొత్త కలర్స్ అంటే ఇట్లా కలనేతకి వెళ్ళిపోవడమే.
కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు ఇది?
Three thousand four eighty nine వస్తుందండి, four eighty nine.
Three thousand four eighty nine rupees. Okay, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
సో ఇందులోనే ఇంకొక బార్డర్
ఓకే, అసలు
వితౌట్ కుట్టు, అదే కుట్టు వస్తుంది, మీనా లేకుండా వస్తుంది ఇది.
ఆహా, వితౌట్ మీనాతో అసలు కలర్ చాలా బాగుంది.
వెడ్డింగ్ శారీస్,
ఆఫ్ వైట్ కి గ్రీన్ ఇచ్చారు, ఎక్సలెంట్ ఉందండి.
వెడ్డింగ్ చాయిస్. సో ఇదే హాఫ్ వైట్లో ఇంకా మ్యాచింగ్స్.
పింక్ అంటే మెరూన్, పింక్ కాదండి, మెరూన్ కలర్ మ్యాచింగ్.
యా, మెరూన్లో వస్తుంది.
తలంబ్రాల శారీకి అయితే ఎక్కువ తీసుకుంటారు రెగ్యులర్గా.
Madam,
దాంట్లోనే అండి ఇంకా డిజైన్ వేరు. ఇప్పుడు ఇవ్వండి కాస్ట్ సేమా?
three thousand six eighty nine వస్తుంది.
ఆహా, three thousand six eighty nine.
దానికి six eighty nine. ఇందులో కలర్స్ మళ్ళీ
Traditional green pink. ఏ అంటే మంచి ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి గ్రీన్ అయితే తప్పకుండా తీసుకుంటాము. ఇది కూడా బాగుంది.
సంపంగి విత్ గ్రీన్కి వైలెట్ మ్యాచ్,
ఓకే, ఈ మ్యాచింగ్ అనేది కొత్తగా ఉంది గ్రీన్కి.
కొత్త మ్యాచింగ్స్.
Three thousand six eighty nine.
Six eighty nine rupees.
Okay,
మనకి లాంగ్ బార్డర్ కుట్టు కాంట్రాస్ట్ మేడం. ఇది ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీతోటే. Wedding taste, close design, small design వస్తుంది.
యాంటిక్కే ఇచ్చారు ఇక్కడ కూడా జరి అంతా.
యా,
కలర్ చాలా బాగుందండి.
కొత్త మ్యాచింగ్స్ ఇవి.
అసలు ఇట్లాంటి కలర్ పట్టులు ఎక్కువ అయితే అస్సలు చూడము, చాలా తక్కువ.
అదే
ఇంకొక కలర్ మ్యాచింగ్ చూద్దాం. లైట్ పేస్టల్ షేడ్లో ఇచ్చారు. ఇవి ఇంకా ఎక్కువ లెంతీ బార్డర్తో ఇంకా గ్రాండ్గా ఉన్నాయి.
మహారాణి బార్డర్స్ ఇవి.
మంచి ఆకుపచ్చ గ్రీన్ అండి, దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. చూసారా మొత్తం ఫినిషింగ్ కానీ జరీ, మెయిన్ మనకి జరీ ఎక్కువ చూస్తాము, మరి ఇట్లా జిగ్జాగ్ మని కాకుండా. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి బ్రైడల్ కలెక్షన్స్ లో వచ్చినట్టుగానే మనకి కొంచెం
సేమ్ మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్లో వచ్చే కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా ఇప్పుడు మీడియం రేట్లో చేయించాం మనం ఇది.
ఓకే, అందరూ అంత ప్రైస్ పెట్టలేరు కదండి, సో అందుకని.
అది ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఒక నలభై యాభై వేల్లోనే పెళ్లి షాపింగ్ క్లోజ్ చేయాలంటే ఇలాంటి ఒక నాలుగైదు శారీస్ సరదాగా తీసుకోవచ్చు.
అవును,
ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్లో ఒక శారీ పర్చేజ్ చేసిన నెక్స్ట్ ఫోర్ శారీస్ ఇవి పిక్ చేసుకోవచ్చు.
బాగుంది. కానీ ఎంత బాగుందా, ఎక్కువ డిజైన్ కట్టట్లేదు ఈ మధ్య. సో కొత్త కొత్త డిజైన్స్ ఎక్కువ తీసుకోవచ్చు ఇట్లాంటివి.
అంతే.
కాస్ట్ అండి ఇప్పుడు?
ఇది actually six thousand nine hundred madam, మనకి three thousand nine ninety nine వస్తుంది.
ఆహా, అంటే ఒక ఫోర్ థౌజండ్ అనుకోండి, ఒక ఫైవ్ రూపీస్ తక్కువ అంతే, కానీ చాలా బాగున్నాయి.
ఫోర్ థౌజండ్ వస్తుంది. యా,
ఈ బడ్జెట్లో బెస్ట్ డిజైన్స్ అండి. సేమ్ మనకి ఇందాక అన్నట్టుగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రేంజ్లో వచ్చే డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ సేమ్ అలాగే తీసుకొచ్చారు మన ముందుకైతే.
ఒక ఫోర్ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుందండి. ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
Free shipping.
కాకపోతే మనం వచ్చి ఆ డిజైన్స్ చూసి కలర్స్ చూసి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది చూడండి, ఈ కలర్ కూడా ఎవర్ గ్రీన్ అండి. రాయల్ బ్లూకి పింక్ తీసుకున్నారు. మ్యాంగో ఎల్లో, దీనికి గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంటుందండి. కట్టుకున్న తర్వాత ఇంకా లుక్ చాలా బాగుంటుంది. గోల్డెన్ ఎల్లో సేమ్ డిజైన్ లో డిఫరెంట్ గా ఉంది చూడండి. అంటే కొంచెం కనకాంబరం షేడ్ కి దగ్గరగా ఉంది.
ఆనియన్ పింక్ టోన్ వస్తుంది.
ఆ కాస్త డార్క్ గా అంతే.
బ్లౌజ్ కూడా mild colour, dual match.
Three thousand nine ninety five. Okay, next చేద్దామండి. అసలు అందరికీ ఫేవరెట్ కలర్ వచ్చింది, lavender with green colour combination లో తీసుకున్నారు.
నెమలి కంఠం గ్రీన్లో వచ్చింది, చాలా హైలో వస్తుంది.
ఇది కూడా వీవింగ్ లో ఒక ట్రీ డిజైన్ తీసుకున్నారండి. ఎప్పుడు రెగ్యులర్ చూసే బూటా టైప్ కాకుండా ట్రీని దగ్గర దగ్గరగా బూటా లాగా తీసుకొచ్చారు. లెంతీ బార్డర్ ఉంది. ఇది కూడా కల్నే కల్నేతలోనే బ్లౌజ్.
బ్లౌజ్ కల్నేత, పళ్ళు బ్లౌజ్ కల్నేత వస్తుంది.
చాలానే కనిపిస్తున్నాయండి లావెండర్ లో.
ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తుంది మేడం.
ఓకే,
చాలా మంది కస్టమర్లు లావెండర్ల కోసం ఫోటోలు పట్టుకుని తిరుగుతున్నారు, బాగా మార్కెట్ అంతా తిరుగుతున్నారు.
అడుగుతున్నారు కదా.
వాళ్ళు ఎక్కడికి తిరగకుండా మనం తెప్పించాం, చేయించాం కూడా.
అయితే మనకి ఇప్పుడు బల్క్ లో ఉంటాయండి లావెండర్ కావాలంటే స్పెషల్.
ఉంటాయి మేడం, ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్స్ మీద ఇస్తాం మనం.
ఇది కూడా కొత్త కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఈ చాక్లెట్ బ్రౌన్ బార్డర్ చాలా రన్నింగ్.
బ్లౌజ్ బ్లౌజ్ బాగా ట్రెండ్గా పోతుంది.
అవును, మరో కొత్త కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా మంచిగా బిగ్ బార్డర్ ఇచ్చారు. అందరూ లైట్ వెయిటే కావాలంటారు, ఇవైతే అన్ని లైట్ వెయిటే ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి బార్డర్స్ కూడా స్టిఫ్గా లేవు, సాఫ్ట్గా ఉన్నాయి. చూడొచ్చు మీరు ఇట్లా క్లాత్ కానీ బార్డర్ కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మనకి లావెండర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. ఇది బాగుంది చూడండి. ఇది కూడా మనకి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ లో వస్తుంది, యాజ్ it is colour అనమాట. ఇప్పుడు ఇవి కాస్ట్ ఎంత అన్నారండి?
ఇది మనకి four thousand nine eighty nine వస్తుంది madam.
Four thousand nine eighty nine rupees.
Nine eighty nine
ఇంకా చాలా వరకు కలర్స్ అన్ని ఉన్నాయి ఉన్నాయి అంటాము.
కొత్త మ్యాచింగ్స్.
కొత్త మ్యాచింగ్ ట్రై చేశారు, బాగుంది. ఇది కూడా అంటే డిజైన్స్ తో పాటు కలర్ మ్యాచింగ్ కూడా ఇంపార్టెంటే కదా, అలాంటి కొత్త కొత్త కలర్స్ తీసుకొచ్చారు.
కొంచెం లైట్ గ్రీన్ లో, లైట్ గ్రీన్ కి రెడ్ కలర్ మ్యాచింగ్. లావెండర్, ఇది ఇంకా చాలా కొత్తగా ఉంది.
Chocolate matching.
చాక్లెట్ బ్రౌన్ మ్యాచింగ్ ఇచ్చారు. Medium length border. So అందరూ లావెండర్ అడుగుతున్నారని ఈసారి ఎక్కువ తీసుకొచ్చారట డిజైన్స్ కూడా. ఆనంద బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రే కలర్ ఇచ్చారు. దీనికి కూడా పింక్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు.
ఒక లావెండర్లోనే మ్యాచింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాను చూడండి.
ఇంకొకటి
లావెండర్ గ్రీన్, లావెండర్ చాక్లెట్, లావెండర్కి peacock colour,
maroon, maroon green కూడా హిట్ అండి, చాలా hit colour matching.
Standard matching ఇది. ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉంటుంది.
కానీ కొంచెం చాలా రోజుల తర్వాత వచ్చింది మ్యాచింగ్, మంచి డిజైన్ తో కూడా బాగుంది. లైట్ కలర్స్ లో కొన్ని చాలా బాగుంటాయా.
పిస్తా green.
పిస్తా గ్రీన్, పింక్,
Yeah
ఇంకొకటి వచ్చేసింది లావెండర్ లోనే పింక్ కలర్ మ్యాచింగ్ తో తీసుకున్నారు. ప్రతిదీ డిజైన్ వేరే మళ్ళీ.
yeah
super ఉంది ఈ కలర్ కూడా. ఆన్లైన్ లో ఈ కలర్ పట్టు చీరల్లో బాగా ట్రెండ్ అయిపోయింది. ఇది ఇంకా బడ్జెట్ లో వచ్చేది ఇంకా four thousand nine eighty nine అండి.
yeah madam, four thousand nine eighty nine,
Free shipping ఉంటుందండి ఎక్కడికైనా కూడా.
free shipping.
ఇది
సపోటా కలర్.
ఇలా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేస్తే ఇంకా పర్సనల్ గా చూసుకుంటే ఇంకా బాగుంటుంది. షర్ట్ ఇది ఒక కలర్ మ్యాచింగ్. పేస్టల్ కలర్స్ లో కూడా ఆ జరీ ఆ షైన్ అనేది దానికి తగ్గట్టుగానే మ్యాటీ లుక్ తో ఉంది. ఇవి colours designs.
Close.
Okay, so video అయితే చూసారు కదండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి ఈసారి. వెడ్డింగ్ సీజన్ కి పర్ఫెక్ట్ శారీస్ అన్నమాట. అసలు నాకే కాదు మీకు కూడా ఈ కలెక్షన్ అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.